తిరుమల లడ్డు వ్యవహారం, హెరిటేజ్కి ఇందాపూర్ డైరీకి మధ్య ఉన్న లింకులు, ఈ ఎపిసోడ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఏమాత్రం వదిలిపెట్టే ఉద్దేశం వాళ్ళకు ఉన్నట్లు లేదు. అసలు అంత దారుణంగా తిరుమల లడ్డు మీద వ్యాఖ్యలు చేసిన తర్వాత, ఇంతకుముందు తిరుమల లడ్డు ప్రసాదం ఇస్తే ఇట్లా కళ్ళకు అద్దుకొని తినే దగ్గర నుండి ఇప్పుడు తిరుమల లడ్డు ప్రసాదం ఇస్తే పరిశీలించి తింటూ ఉన్నారు. దీనికంతటికీ వీళ్ళే కారణం. వీళ్ళని ఎలా వదిలిపెట్టాలి? అండ్ హెరిటేజ్ ద్వారా టీటీడీకి అంటే ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి లింక్స్ ఉన్నాయి. హెరిటేజ్ ఏమంటే నెయ్యిని ఇందాపూర్ డైరీ తిరుమలకు సరఫరా చేసి ఆ విధంగా దోచుకునేకి వీళ్ళు ప్రణాళికలు రచించుకొని ఎగ్జిక్యూట్ చేసుకున్నారు. మరి ఈ అన్ని విషయాలు మేము ఎలా వదిలిపెడతామంటున్నారు శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు. అసలు హెరిటేజ్ డైరీకి ఇందాపూర్ హెరిటేజ్ ఫుడ్స్కి ఇందాపూర్ డైరీకి మధ్య చీకటి ఒప్పందం ఉంది, ఇద్దరి మధ్య చీకటి లింక్స్ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ వెబ్సైట్ ద్వారానే బయటపడిన తర్వాత అసలు వెబ్సైట్ నుంచి తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది? మేము చెప్పేది అవాస్తవాలైతే మీరు చర్చకి ఎందుకు రావడం లేదు? వాస్తవం ఏందో అవాస్తవం ఏందో రండి చర్చిద్దాం. నిన్న వద్దన్నారు, ఈరోజు వద్దన్నారు, రేపైనా కూడా చర్చించి తీరాల్సిందే. ఏ సెకండ్ అయినా ఏ రోజైనా మేము చర్చకి సిద్ధంగానే ఉన్నాం. బయట వంగలపూడి అనిత గారు లాంటి వాళ్ళు వచ్చి ఏవో నోటికి వచ్చింది ఆమెకి ఏదో స్క్రిప్ట్ ఇస్తే మా వాగ్యం మాట్లాడిపోవడం ఎందుకు? రండి మండలిలో చర్చించుకుందాం ఇదే అంశం మీద. హెరిటేజ్కి ఇందాపూర్ డైరీకి మధ్య లింక్స్ బయటపడాల్సిందే, అవి మేము అధికారికంగా నిరూపిస్తాం. అండ్ హెరిటేజ్ నెయ్యి ఇందాపూర్ డైరీ ద్వారా తిరుమలకు సరఫరా చేసి డబ్బులు దోచుకోవాలి అని చెప్పి చీకటి ప్రణాళికతోనే వీళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. ఇంతకు ముందు వెళ్ళారు, ఇప్పుడు వెళ్తూ ఉన్నారు. అసలు ఇంతకుముందు 320 రూపాయలకు కొనే నెయ్యి ఒకసారిగా 700 రూపాయలకు ఎందుకు పెంచారు? ఏమనంటే పాల రేట్లు పెరిగాయి అంటూ ఉన్నారు. ఎంత పాల రేట్లు పెరిగినాయి? డబల్ అయ్యాయా? ఇదంతా కూడా వీళ్ళు ఆర్థికంగా దోచుకోవడం కోసం, హెరిటేజ్కి చీకటి మార్గంలో దోచిపెట్టడం కోసమే, దానికోసమే ఇంత దారుణమైన అవాకులు చవాకులు పేలారు. తిరుమల లడ్డు మీద ఇంత దారుణంగా వీళ్ళు వ్యాఖ్యలు చేశారు. చర్చించకుండా వదిలిపెట్టం, మీరు చర్చించి తీరాల్సిందే, మీరు ఈ విషయం నుంచి పారిపోలేరు అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అయితే చాలా చాలా ఘాటుగానే కామెంట్స్ చేశారు. నిజమేగా, బయటనో ఆడో ఈడో వాళ్ళనో వీళ్ళను విమర్శించడం ఎందుకు? శాసన మండలి అఫీషియల్గా చర్చలో పార్టిసిపేట్ చేయండి, చర్చను స్టార్ట్ చేయండి. ఇంపార్టెంట్ ఇష్యూనే కదా. హెరిటేజ్కి ఇందాపూర్కి లింక్స్ ఉన్నాయా లేదా? ఇందాపూర్ తిరుమలకు సరఫరా చేసిందా లేదా? ఎందుకు ఒకసారిగా 700 రూపాయలకు సరఫరా చేయాల్సి వచ్చింది? ఇది బొత్స సత్యనారాయణ గారి పాయింట్స్. చర్చిద్దాం రండి. మేము చెప్పేది అవాస్తవాలు అంటున్నారు, రండి మరి వాస్తవాలు ఏంటో చర్చిద్దాం. అసలు వాస్తవాలు ఏంటనేది మీ కళ్ళకు కనువిప్పు కలిగిస్తాం, రండి, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము చర్చిస్తామంటే మీరు పారిపోతూ ఉన్నారు. ఎందుకు దాక్కుంటారు? ఎంతకాలం దాక్కుంటారు? నోటికి ఇష్టం వచ్చేట్లుగా అవాకులు చవాకులు పేలి మీ మెడకు అవే చుట్టుకునేసరికి ఇప్పుడు దాక్కుందామంటే మేము చూస్తూ ఉండాలా? మీరు జనానికి సమాధానం చెప్పాల్సిందే. మీరు ఆ దేవుడిని అవమానించారు, ఇన్సల్ట్ చేశారు. మీరు ఖచ్చితంగా కనుక ప్రాయశ్చిత్తం వ్యక్తం చేయాల్సిందే. మీరు ఈ అంశం మీద చర్చించకుండా మీరు తప్పించుకోలేరు, మేము వదిలిపెట్టమని బొత్స సత్యనారాయణ గారు అయితే చాలా చాలా దూకుడుగానే ఆధారాలున్నాయి రండి చర్చిద్దామంటూ ఉన్నారు. కానీ అధికార పక్షం అబ్బే, ఎవరికైనా చాలా సింపుల్ లాజిక్. శాసనమండలిలో చర్చించే అవకాశం వచ్చినప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు వెనక్కి పోతుంది? చర్చిద్దాం రండి అని వైసీపీ పిలిస్తే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నారు? అది కదా అసలైన పాయింట్. మరి ఈరోజు కాకుండా రేపైనా చర్చించాలి శాసన మండలిలో అని చెప్పి మనం కూడా కోరుకుందాం, డిమాండ్ చేద్దాం.